మేము కొంత పిల్లలకు పుస్తకాలు, పెన్సిలు, బ్యాగ్ లాంటి విషయాలు కొన్ని అందజేశాం. ఎందుకంటే వైష్ణవ ఫౌండేషన్ యొక్క మా లక్ష్యము విద్య, వైద్యము, ఉపాధి మూడు రంగాల్లో సేవలు అందించాలని మేము నిర్ణయం చేసుకున్నాం. కాబట్టి మా కుమారుడు బండారు వైష్ణవ పేరు మీద ఒక ట్రస్ట్ ఏర్పాటు చేసి దాని ద్వారా ఈ సేవా కార్యక్రమాలు చేస్తున్నాం. నేను ఒకటే కోరుకునేది విద్యార్థులకు, అంటే దేశంలో పేదరికం పోవాలంటే విద్యనే చాలా ప్రధానమైనది. విద్యనే పేదరిక నిర్మూలనకు అది ప్రధానమైనది. అందుకనే విద్యకు ప్రాముఖ్యత ఇవ్వాలని ప్రభుత్వం కూడా ప్రభుత్వ పాఠశాలలో నైపుణ్యమైన విద్య అందించాలి, నూతనమైనటువంటి విద్య అందించాలి, కొత్త టెక్నాలజీతో వచ్చినటువంటి విద్య అందించాలి. అందుకనే ప్రభుత్వం దీనికే ప్రాముఖ్యత ఇవ్వాలని, అలాగే వైద్యం కూడా అందరికీ అందుబాటులో రావాలని, ఉపాధి కూడా అందరికీ రావాలని, ఉపాధి రావాలంటే అందరికీ స్కిల్ చాలా అవసరం. అందువల్ల స్కిల్ డెవలప్మెంటు చాలా ముఖ్యమైనది. ఆ స్కిల్ డెవలప్మెంట్ కూడా ప్రభుత్వం ప్రాముఖ్యత ఇచ్చి ముందుకు తీసుకెళ్తే పేదరిక నిర్మూలన, ఉపాధి రెండు జరిగే అవకాశం ఉంటుంది. నాకు చాలా సంతోషము. మేము వైష్ణవ ఫౌండేషన్ ద్వారా ఇక్కడ స్కూల్లో ఒక సీసీ కెమెరాల ఏర్పాటు, అలాగే కంప్యూటర్ యొక్క ఉన్నటువంటి ట్రైనింగ్ చెప్పేవాడు లేడు కాబట్టి అతన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేద్దామని మేము నిర్ణయించుకున్నాం.